హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mini Natu kollu farm. నేనైతే మనం చెప్పాను కదా ఫ్రెండ్స్, మన ఫామ్లో అయితే బ్రీడింగ్ సెక్షన్ తయారు చేశానని. అదైతే ఈరోజు చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే అది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్ మా కోళ్ళని. చూడండి ఫ్రెండ్స్, ఇవే మన కోళ్ళు. ఇవైతే నాలుగు కోళ్ళు అయితే ఇందులో పెట్టాను బ్రీడింగ్ సెక్షన్లో. ఈ నాలుగు కూడా గుడ్లు అయితే పెడుతున్నాయి. ఈ పెట్ట అయితే ఇక నా పొదుగుడికి వచ్చేస్తుంది. నేనైతే ఒక పుంజు దగ్గర నాలుగు పెట్టలు అయితే వేశాను. మీరైతే కామెంట్ చేయండి ఒక పుంజు దగ్గర ఎన్ని పెట్టలు అయితే వెయ్యాలో. నేనైతే వీటికి మార్నింగ్ అయితే మొలకెత్తిన ధాన్యం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ అయితే దానా వేస్తున్నాను. టూ డేస్కి ఒకసారి ఏవైనా కూరగాయలు ఆకుకూరలు అయినా పెడుతున్నా ఫ్రెండ్స్. నేను ఇంకేమైనా ఇంకా మంచి ఫీడ్ పెడితే పెద్ద గుడ్లు పెడతాయో మీరైతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నా మందార మొక్కనైతే ఎలా చేసాయో చూడండి ఆ మందార మొక్కని. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన బ్రీడర్. ఇదైతే బయట నుంచి ఎక్కడైతే తీసుకురాలేదు, ఇది మన ఫామ్లో ఉంది. ఇంతకుముందు అయితే మన దగ్గర బ్రీడర్స్ అయితే ఏమి ఉండేవి కాదు. ఇదైతే మొన్న మొన్న కోతకు వచ్చింది. బయట నుంచి మరి ఇంకెందుకు రండి తేడము, మన దగ్గర ఇది ఉంది కదా అనేసి ఇదైతే వేసేసాను బ్రీడర్ కింద. చూడొచ్చు, ఇదైతే జాతి పుంజు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే పెట్టల విషయానికి వచ్చేసరికి ఇది ఇదైతే జాతి పెట్ట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇవైతే గొల్ల గొల్ల చేసేస్తాను ఫ్రెండ్స్, నేను అందులో వేసాను. కానీ ఇదైతే పొ పొదుడికి వచ్చేసింది. ఈ పెట్ట ఈ పెట్ట విషయానికి వచ్చేసరికి ఇది మన డ్యాగ పెట్ట ఉంది కదా ఫ్రెండ్స్, దాని తాలూకు పిల్ల ఇది. ఇదైతే పన్నెండు గుడ్లు అయితే పెట్టింది. ఇంకా అయితే పొదుగుడికి ఇంకా రాలేదు. చూడాలి ఇంకెన్ని గుడ్లు పెడుతుందో చూద్దాం. నేనైతే నెక్స్ట్ వీడియో దీని గురించి అయితే తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా కోళ్ళు అయితే చూడండి. మా మా ఫామ్లో అతి చిన్న కోడి ఇదే ఫ్రెండ్స్. ఇదైతే రెండు రెండు గుడ్లు అయితే పెట్టింది. చూడొచ్చు దీన్ని. అడవి కోడిలాగా ఉంది కదా ఫ్రెండ్స్ ఇది, కానీ అదైతే చాలా పూర్ కోడి ఫ్రెండ్స్, పూర్ నాటు కోడి అది.
ఈ పిల్లని ఇందులోనే ఎందుకు పెట్టానని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మన జాతి పెట్ట ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్, దాని తాలూకు పిల్ల ఇది. ఇదైతే బయట నుంచి ఉన్నుకోవాలని పొడి చేస్తాను, అందుకనే దీని తల్లి దగ్గర అయితే దీన్ని వదిలేశాను. ఇదైతే దాని తల్లితో ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఉంది, చూడొచ్చు. ఇది ఒక్కటైతే సింగిల్ పిల్ల. చూడండి ఫ్రెండ్స్ ఎలా పందెం ఆడుతుందో, జాతి కూడా కాబట్టి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.